పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఈనెల 18వ తేదీన ది విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ప్రారంభిస్తున్నామని బ్యాంక్ చైర్మన్ సలసాని రాఘవేంద్రరావు తెలిపారు. సోమవారం బ్యాంక్ నూతన భవనంలో చైర్మన్ రాఘవేంద్రరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. సామాన్య మధ్యతరగతి కార్మికుల ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటుందన్నారు. అతి తక్కువకే గోల్డ్ లోన్స్ విద్యార్థులు అందిస్తామన్నారు. చిరు వ్యాపారులకు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు లోన్ ఇచ్చి వ్యాపారవేత్తలుగా సహకారం అందిస్తామన్నారు. మాజీ ఎమ్మెల్యే, సహకారవేత్త, బ్యాంక్ పూర్వ చైర్మన్ మానం ఆంజనేయులు ఈ నెల 18వ తేదీన బ్యాంకును ప్రారంభిస్తారని తెలిపారు. కార్యక్రమంలో బ్యాంక్ డైరెక్టర్లు, జోనల్ మేనేజర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాగే వరలక్ష్మి గారు మా డిప్యూటీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారండి. సో బ్యాంక్ గురించి దాని గురించి కూడా మా చైర్మన్ గారు, డైరెక్టర్ గారు కూడా మీకు అన్ని కూడా వివరాలు.
మేనేజరు, ఇక్కడ బ్రాంచ్ మేనేజరు. అయితే సార్ మాట్లాడే ముందు ఒకసారి బ్యాంకింగ్లో ఈ విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్కి జనరల్గా బ్యాంకింగ్ చూస్తారు. అయితే ఇది కోఆపరేటివ్ సిస్టంలో నడుస్తున్నటువంటి ఆ స్ఫూర్తితో నడుస్తున్నటువంటి బ్యాంక్ చైర్మన్ గారు రాఘవేంద్రరావు గారు ఇప్పుడు బ్యాంక్ చైర్మన్. ఈయన బ్యాంక్ చైర్మనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంబంధించినటువంటి ఒక ఫెడరేషను 45 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉంటే దానికి ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర urban banks and credit society ఫెడరేషన్కి సంబంధించినటువంటి అధ్యక్షులకు సంబంధించినటువంటి అసోసియేషన్కి సార్ అధ్యక్షులుగా ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి 1500 సహకార అర్బన్ బ్యాంకులకు సంబంధించినటువంటి ఫెడరేషన్కి డైరెక్టర్గా కూడా ఉన్నారు. ఈ రాష్ట్రంలో దేశంలో కోఆపరేటివ్కి సంబంధించినటువంటి వ్యవస్థను బలోపేతం చేయడం కోసం పనిచేస్తా ఉన్నారు. ఈ బ్యాంకే కాదు, ఆ నేపథ్యంలో మాట్లాడతారు. మీకు సహకార వ్యవస్థ మీద మీరు ఏదైనా ప్రశ్నలు ఉన్నా కూడా సార్ మాట్లాడిన తర్వాత మీరు క్వశ్చన్లు అడగవచ్చు. ఓకేనా? రైట్.
మిత్రులందరికీ నమస్కారం. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు 1916 సంవత్సరంలో విశాఖపట్నం కేంద్రంగా ప్రారంభమైనటువంటి బ్యాంకు. రేపు ఫిబ్రవరి 5వ తేదీ నాటికి 109 సంవత్సరాలు వయసు పూర్తి చేసుకుని 110వ సంవత్సరంలోకి ఈ సంస్థ అడుగు పెడతా ఉన్నాం. అంటే ఒక స్వాతంత్ర్యం రాకముందు ఈ దేశంలో 1904లో తొలి సహకార చట్టం వస్తే ఆ చట్టం వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి సహకార సంస్థల్లో ఇది ఒకటి. దీని ప్రత్యేకతల్లో అది ప్రధానమైనది.
ఈ వ్యవస్థ ద్వారా సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యకలాపాలు నిర్వహించడానికి ఈ సంస్థ పుట్టింది. ఈరోజు ఇప్పుడే మిత్రులు చెప్పారు, దాదాపు 1500 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు దేశంలో ఉన్నాయి. ఈ 1500 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకుల్లో మొదటి 15 అర్బన్ బ్యాంకులలో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఒకటి. దీని యొక్క ఆర్థిక కార్యకలాపాలు ఇవాళ 7,675 కోట్ల రూపాయలకి చేరుకున్నాయి. దాదాపు 1,10,000 మంది షేర్ హోల్డర్స్ ఈ బ్యాంకులో సభ్యులుగా ఉన్నారు. 380 కోట్ల రూపాయలు ప్రజలు సమకూర్చినటువంటి షేర్ధనం, మూలధనం ఉంది. ఈ మూలధనం కాకుండా 431 కోట్ల రూపాయలు సొంత నిధులు ఉన్నాయి. 1916లో 5 రూపాయలు మిగులు ఉందో 1 రూపాయి మిగులు ఉందో నాకు తెలియదు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం బ్యాంకు యొక్క మిగులు నిధుల్లో నుంచి రిజర్వ్ నిధులకి కేటాయించినటువంటి నిధులు వివిధ రూపాల్లో ఈ సంస్థ పటిష్టత కోసం చేసినటువంటి మిగులు నిధులు 431 కోట్ల రూపాయలు ఉన్నాయి. రిజర్వ్ బ్యాంకు యొక్క నిబంధనలకు అనుగుణంగా ఇతరత్రా కూడా మరొక 200 కోట్ల రూపాయలు, అది ఎన్పిఏ రిజర్వ్స్ అని, కంప్యూటరైజేషన్ కోసమని ఇతరత్రా మరొక 200 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ సంస్థకి 15 సొంత భవనాలు ఉన్నాయి. సొంత భవనాల్లోనే బ్యాంక్ యొక్క కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి 15 భవనాలు ఉన్నాయి. మరొక 2 నూతన భవనాల నిర్మాణానికి అనుమతుల కోసం ఎదురు చూస్తా ఉన్నాం. స్థలాలు కొనుగోలు చేస్తాం. ఆ రకంగా ఒక 100 కోట్ల రూపాయలు విలువైనటువంటి సొంత ఆస్తులు కూడా ఈ సంస్థ దాదాపు కలిగి ఉంది. ఆ రకంగా ఒక బలమైనటువంటి సహకార సంస్థగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు దాదాపు 4,300 కోట్ల రూపాయల డిపాజిట్లు, 3,400 కోట్ల రూపాయలు రుణాలు ప్రజలకి అందించడం ద్వారా ఈ సంస్థ ఒక విశిష్టమైనటువంటి సహకార సంస్థగా పనిచేస్తూ ఉంది.
ఇప్పుడే చెప్పారు మిత్రులు, కోటేశ్వరరావు గారు కూడా మీ జాతి నుంచి వచ్చిన ఆయన, అంటే ఒక జర్నలిస్ట్గా పనిచేసి వచ్చిన ఆయన. ఆయన చాలా సంవత్సరాలు సబ్ ఎడిటర్గా పనిచేశారు, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నారు, అప్పుడప్పుడు రాస్తూ ఉంటారు. సో మా పాలకవర్గంలో ఇవాళ అనేక మంది ముఖ్యులు ఉన్నారు. పెద్దలు మొన్నటి వరకు మాజీ శాసనసభ్యులు, ఈ బ్యాంకు అభివృద్ధికి కీలక పాత్ర వహించినటువంటి పెద్దలు మానవ ఆంజనేయులు గారు, ఆయన శాసనసభ్యులుగా పనిచేశారు. ఈ బ్యాంక్ చైర్మన్గా 30 సంవత్సరాల పాటు పనిచేశారు. ఒకప్పుడు అతి చిన్న సంస్థగా ఉన్నటువంటి ఈ సంస్థని మన రాష్ట్రంలో, దేశంలో ఒక ప్రముఖమైనటువంటి సహకార సంస్థగా తీర్చిదిద్దటంలో ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వర్తించి వారు ఈ మధ్యనే అన్ని బాధ్యతల నుంచి వైదొలిగారు. వారి చేతుల మీదుగానే 18వ తేదీన అంటే ఎల్లుండి బుధవారం నాడు ఈ బ్రాంచ్ని ఇక్కడ ప్రారంభించుకుంటున్నాం. సో ఈ సంస్థ కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉంది. ఈ పాలకవర్గంలో ఉన్నటువంటి సభ్యులు ఎవరు వ్యాపారస్తులు కాదు. కోఆపరేటివ్ అనేటువంటిది ఒక వ్యాపారం కాదు. కోఆపరేటివ్ అనేది ప్రజల యొక్క స్వచ్ఛంద సంస్థ. ఇది ప్రజలు తమ కోసం తాము ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ. ఇది ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కోటీశ్వరులు లేరు. అందరూ సామాన్య కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారు, పారిశ్రామిక కార్మికులు, న్యాయవాదులు, విభిన్న సామాజిక రంగాల్లో పనిచేసేటువంటి వారు, ఒకరిద్దరు చార్టర్డ్ అకౌంటెంట్లు, అట్లాగే ఇతరత్ర ఉద్యోగాలు చేసి రిటైర్ అయినటువంటి వారు, లేకపోతే వివిధ బాధ్యతలు నిర్వర్తించేటువంటి వారు, ఇటువంటి వారు ఈ పాలకవర్గంలో ఉన్నారు. ఈరోజు దీని ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నప్పుడు ఇవి దేనికోసం కోఆపరేటివ్స్ అనేటువంటివి పనిచేయాలి, ఎందుకు పనిచేస్తున్నాయి, ఎందుకు ఇవి ఏర్పాటైనాయి అనేది కనుక చూస్తే ఏ గవర్నమెంటు ప్రజల యొక్క అన్ని సమస్యల్ని పరిష్కరించలేడు. అట్లాగే ఏ గవర్నమెంటు ప్రజల యొక్క అవసరాలన్నింటినీ తీర్చలేదు. కాబట్టి తమలో